నమస్తే, welcome to AV news. Warangal జిల్లా పార్లమెంట్లో బీసీల ఆత్మ గౌరవాన్ని పెంచే విధంగా బీసీ రిజర్వేషన్ కోటాను పెంచాలని మొట్టమొదటిసారిగా గలమెత్తిన నాయకురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అని జాగృతి రాష్ట్ర నాయకురాలు నూకాల రాణి పేర్కొన్నారు. తెలంగాణలో బీసీల రిజర్వేషన్ కోటాను కల్పిస్తూ అసెంబ్లీ తీర్మానం అమలు పరిచినందుకు గాను బీసీల కోసం మొదటిసారిగా గలమెత్తి మాట్లాడిన జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితకు ఘనత దక్కుతుందని తెలుపుతూ ఆ రాష్ట్ర సంఘం రాష్ట్ర నాయకురాలు కవిత చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూచన రాహుల్, సోనుబాబు, సుంకరి భాగ్యలక్ష్మి, విజయ, కవిత తదితరులు పాల్గొన్నారు. ఇక అనంతరం మాట్లాడుతూ పార్లమెంట్లో బీసీల ఆత్మగౌరవాన్ని పెంచే విధంగా బీసీ రిజర్వేషన్ కోటాను పెంచాలని మొట్టమొదటిసారిగా గలమెత్తిన నాయకురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అని పేర్కొన్నారు.
ఇటు రండి, ఎందుకున్నారు?
ఒక్క నిమిషం అన్న, మంచిగా జరుగు నువ్వే.
ఓకేనా?
ఒక్క నిమిషం.
రైట్. స్లోగన్స్.
శోకం తర్వాత పోయినాయి. అక్క ఇంకా చిక్కా పోయండి, తీసుకో. చిక్కా వస్తుంది.
పోయినాయి పోయి
ఫేస్ వస్తుంది. ఎవరు పోస్ట్ వాళ్ళు ఆ పక్క పోతేనే వస్తుంది. అక్క అక్క అట్లా చెయ్యి అనేది అటు పోతుంది, ఫేస్ వస్తుంది. పోయన్నా. సోన్ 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 సోన్
జై జై జాగృతి, జై జై కవితక్క.
బోలే.
ఏ పిల్లలు తీసుకొస్తారు అన్న, ఈయనే ఉన్నదా?
ఇంకో మెట్టు దిగమ్మా. ఒక్క నిమిషం అన్న, మంచిగా జరుగు నువ్వే.
ఓకేనా?
ఒక్క నిమిషం.
రైట్. స్లోగన్స్.
శోకం తర్వాత పోయినాయి. అక్క ఇంకా చిక్కా పోయండి, తీసుకో. చిక్కా వస్తుంది.
పోయినాయి పోయి.
తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు ఎమ్మెల్సీ శ్రీ కల్వకుంట్ల కవితక్క గారి నాయకత్వంలో పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టడం మాట్లాడింది కూడా కవితక్కనే. బీసీ రిజర్వేషన్ 42 వరకు రావడము ప్రతి ఒక్క బీసీ కులాలకు న్యాయం జరగాలని, బీసీ కులాలనే ఐక్యం చేయాలని, బీసీ కులాలు ఎక్కువ ఉన్నాయని ప్రభుత్వంలో పాయింట్ అవుట్ చేసి మరి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఘనత సాధించిందంటే కవితక్క ద్వారానే. ఎందుకంటే జాగృతి హయాంలోనే కవితక్క పోరాటం చేసింది. ఆమె గలమెత్తి మాట్లాడి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఎప్పుడైనా కానీ నేనంటూ ముందు మహిళలకు నేనున్నా అనే ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్క బీసీ కులాలకు న్యాయం జరగాలని రిజర్వేషన్ను ఏర్పాటు చేసి కొట్లాడి తీసుకొచ్చిన ఘనత కవితక్కకే దక్కింది. కాబట్టి తెలంగాణ జాగృతి తరపున కవితక్కకు మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా కవితక్కకు ఈరోజు మాకు బీసీ రిజర్వేషన్ బిల్లు అమలైనందున కవితక్కకు పాలాభిషేకం చేసి మహిళలందరం ఎంతో ఘనంగా వేడుకలు జరుపుకుంటున్నాము.
జై కవితక్క.